జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. వాయిస్ చెప్పడం అయితే కుదరలేదు, కొంచెం నాకు హెల్త్ ఇష్యూ వచ్చిందనమాట. దానివల్ల అయితే నేను చెప్పలేకపోయాను వాయిస్, అందువల్ల లేట్గా అయితే పెడుతున్నానండి. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ బాగా వచ్చిందండి, చాలా రోజులు ఉండిపోయింది, దానివల్ల వాయిస్ చెప్పడం అయితే కుదరలేదనమాట. ఈ వీడియో వచ్చి మా తన్విత బర్త్డేకి మేము ప్రిపరేషన్ చేసామండి. ఇవన్నీ కూడా దాని యాక్టివిటీస్కి సరిపడా అన్నీ కూడా ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి. మరమరాలుండలు, నువ్వులుండలు, అలాగే పల్లి ఉండలు, బొబ్బట్లు, ఇంకా అన్ని రకాలునండి, బిస్కెట్లు, చాక్లెట్లు. అదేనండి, మీకు అర్థమైపోయే ఉంటుంది ఈ పాటికి. నేను ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను, నేను ఒకసారి అయితే చూడండి ఏమేమి పెట్టామో, ఎంత బాగా అలంకరించామో అన్నది. డెకరేషన్ వీడియో ఒకటి పెట్టానండి, చూడండి షార్ట్స్లో. ఈ వీడియో అయితే ఇట్లా నేను వాయిస్ చెప్తున్నాను అనమాట, ఎందుకంటే అప్పుడే అప్లోడ్ చేయాలి, కానీ నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల నేను చెప్పలేకపోయానండి. ఆ తర్వాత పండగ రావడం, ఆ పండగలో వీడియోలు పెట్టడం వల్ల కొంచెం లేట్ అయితే అయిపోయిందనమాట. ఇట్లా అన్నీ మేము డెకరేషన్ చేస్తున్నామండి. ఇంట్లోనే ప్లేటింగ్ చేసి మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాం అన్నమాట. కార్డ్బోర్డ్స్ కూడా ఇంట్లో అంటే ప్రింట్ వేయించి ఇంట్లోనే రెడీ చేసామండి. కార్డ్బోర్డ్స్ కూడా ప్లేటింగ్కి వెనక నుంచో పెట్టడానికి. బోర్లా పడితే బొబ్బట్లు, ఇంకా అన్నిటికీ యాక్టివిటీస్కి అన్నిటికీ కూడా మేము దానికి సంబంధించినవి అన్నీ ఇలా ప్లేటింగ్ అయితే తయారు చేసుకుంటున్నామండి. ఇంట్లో ఇలా సరదాగా అన్నీ రెడీ చేసి డెకరేట్ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. మన చేతులతో మనం తయారు చేసుకోవడం వల్ల మాకైతే చాలా మంచి ఫీలింగ్ అయితే వచ్చిందండి. బఠానీలు అండి, ఆ బఠానీలు కూడా చాలా బాగున్నాయి. నేను ప్యాక్ చేస్తున్నప్పుడు కూడా తిన్నానండి బఠానీలు. పళ్ళు కొరుకుతుందని బఠానీలండి.
బఠానీలు అయితే ఫ్రెష్ అనమాట, చాలా టేస్ట్గా అనిపించి ఆ ప్యాక్ చేస్తున్నప్పుడు అందరూ కూడా కొంచెం కొంచెం నోట్లో కూడా వేసుకున్నారండి తినడానికి. మొత్తానికి ప్యాకింగ్ అయితే ఇలా అయితే రెడీ చేసేసామండి. అడుగులకి అరిసెలు కూడా వేసామన్నమాట. అరిసెలు కొంచెం లేటుగా వచ్చాయి, అవి లేటుగా ప్యాక్ చేసాము. అంటే రిటర్న్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్యాకెట్స్లో అరిసెలు వేసి ఇచ్చామన్నమాట. క్యారేజీ బాక్స్ లాంటిది తీసుకున్నారు వదిన గారు రిటర్న్ గిఫ్ట్, దాంట్లోనే అరిసె కూడా పెట్టాము. నువ్వుల ఉండలు కూడా చాలా బాగున్నాయి. అలాగే ఫంక్షన్కి చిన్నపిల్లలు వస్తారు కదా బర్త్డే అంటే, వీధిలో కూడా చాలా చిన్న మంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. ఆ వీధిలో వాళ్ళందరూ కూడా పిల్లలు అయితే వచ్చారనమాట. వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు ఇవి, బాక్సు, పిన్లు, తలకు పెట్టుకునే బ్యాండ్, విజిల్, ఇంకా జడకు పెట్టుకునే రబ్బర్ బ్యాండు, బొట్టు బిళ్ళలు, ఇంకా అన్ని రకాలు వేసాము చిన్నపిల్లలకి అనమాట ఇవి. మొత్తానికి ఇదిగోండి చూడండి, ఇలా అయితే అన్నీ ప్యాక్ చేసి రెడీ చేసేసాము. ఇంకా కార్డ్బోర్డ్స్కు వాటి వెనకాల నుంచోబెట్టడానికి కూడా మేమైతే ఇంట్లోనే ఇలా ఐస్ క్రీమ్ పుల్లలు పెట్టి ఇట్లా రెడీ అయితే చేసేసామండి. ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసిన ప్లేట్స్ వెనక నుంచోబెట్టడానికి అనమాట. ప్రింట్ అయితే బయట వేయించాము, రెడీ అయితే మేము ఇంట్లో మేమైతే రెడీ చేసుకుంటున్నాం అనమాట. అరిసెలు అయితే లేటుగా వచ్చాయి, ఇంకా ఒకటి లేట్గా ప్యాక్ చేసి పెద్దవాళ్ళకేమో రిటర్న్ గిఫ్ట్లు అనమాట ఇవ్వండి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.